పదకొండు లక్షలకే ఎకరం చొప్పున మూడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్తా, వీడియోను సేవ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ల్యాండ్ యొక్క ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇది మామిడి తోట. మామిడి తోటకు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉన్న ల్యాండే మనకు మూడు ఎకరాల ఎనిమిది గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. సో ఇది మొత్తం నలభై ఫీట్ల road, village to village link road, కాబోయే బీటీ రోడ్డు. సో ప్రజెంట్ అయితే మనకు నలభై ఫీట్ల రోడ్డు. ఈ కార్నర్లో మనిషి వెళ్తున్నాడు కదా, ఇది ఇరవై ఫీట్ల రోడ్డు. మామిడి తోటకు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మనకు మూడు ఎకరాల ఎనిమిది గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. సో మామిడి తోటకే కావాలి, రెడ్ సైడ్లో ఉండాలి, కల్టివేషన్లో ఉండాలి, యాక్సెస్ చాలా బాగుండాలి, ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న భూమి కావాలని చాలామంది అనుకుంటారు కదా. అయితే ఈ ల్యాండ్ మీకోసమే. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. అలాగే ఇది బాక్స్ టైప్లో ఉంది. మనకు ధర తక్కువలో కావాలి, ఎక్కడైనా పర్వాలేదు, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, యాక్సెస్ మంచిగా ఉండాలి, అది రెడ్ సాయిల్ భూమి కావాలి, వాటర్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇది కెనాల్ వాటర్ కూడా మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు వాటర్ వస్తున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అటువంటి ల్యాండ్ కావాలి మనం తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఇది లొకేషన్ పరంగా తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండల రెవెన్యూ పరిధిలో మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో, అలంపూర్ టు రాయచూర్ రోడ్డుకు కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో, village to village B T road నుండి కిలోమీటర్ దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర పదకొండు లక్షల రూపాయలు. మన పేమెంట్ను బట్టి కూర్చుంటే పదిన్నరకైనా పది లక్షలకైనా వచ్చే అవకాశంలో ఉంది. సో యాక్సెస్ మంచిగా ఉంది, రెడ్ సాయిల్ భూమి ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఎదురుగా మామిడి తోటలు ఉన్నాయి, రేటు కూడా లో ప్రైజ్లో ఉంది. కావాలనుకునే వాళ్ళకి పైనున్న నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి వ్యవసాయ భూములు రైతుల దగ్గర నుండి కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి.